దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా mangalagiri దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలోని శ్రీ భద్రావతి సమేత భావనాఋషి స్వామివార్ల దేవాలయంలో కొలువై ఉన్న లక్ష్మీదేవి అమ్మవారిని mangalagiri పట్టణ పద్మశాలీయ బహుత్తమ సంఘం ఆధ్వర్యంలో మొదటి రోజు శ్రీ బాలా త్రిపురసుందరీదేవిగా అలంకరించారు. ఈ సందర్భంగా ఉత్సవ కైంకర్యపరులు సంఘం ఉపాధ్యక్షులు గుత్తికొండ ధనుంజయరావు, విజయకుమారి దంపతులు అమ్మవారికి ఘనంగా కుంకుమ పూజ, ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవీ నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజైన బాలా త్రిపురసుందరీ దేవి అలంకారానికి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు ప్రసాదాల వితరణ జరిగింది. ఈ కార్యక్రమంలో mangalagiri పట్టణ పద్మశాలీయ బహుత్తమ సంఘం అధ్యక్షులు చింతక్రింది కనకయ్య, ప్రధాన కార్యదర్శి దామర్ల కుబేరస్వామి, కోశాధికారి గంజి రవీంద్రనాథ్, సహాయ కార్యదర్శి రామనాథం పూర్ణచంద్రరావు, వంగర లక్ష్మయ్య, జొన్నాదుల భిక్షారావు, బిట్రా భాస్కరరావు, జొన్నాదుల వరప్రసాదరావు, మణి, దామర్ల కనకలింగేశ్వరరావు, చందుపట్ల భూపతి, అల్లక తాటారావు, గోలి మధు, జంజనం వీరులు, గుత్తికొండ సాయికుమార్, దామోదర్రావు తదితరులు పాల్గొన్నారు.
కొత్త mangalagiri పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం ఆధ్వర్యంలో ఏదైతే దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలో మరి నూతనంగా నిర్మితమైనటువంటి శ్రీ భద్రావతి సమేత భావన స్వామి వాళ్ళ దేవాలయంలోని లక్ష్మీదేవి అమ్మవారు మరి దసరా ఉత్సవాల సందర్భంగా మరి అమ్మవారిని ఈరోజు బాలత్రిపుర సుందరి దేవిగా మరి అలంకరించి మరి కుంకుమ పూజలో నాకు మా కుటుంబానికి అవకాశం కల్పించి ఆ దేవి కృప మాకు మరి కలిగేటట్లు అవకాశం కల్పించినటువంటి mangalagiri పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ రాష్ట్రం, దేశం, అలాగే మన mangalagiri ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పేసి మరి ఈ దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో మరి ఆ దేవి అందరినీ కూడా కరుణించాలని చెప్పేసి అందరూ కూడా ఆరోగ్యంతో సంపూర్ణమైనటువంటి మరి ఆరోగ్యంతో ఉండాలని చెప్పేసి ఆ తల్లిని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలుసు సెలవు.
సోమవారం నాడు mangalagiri రాజీవ్ సెంటర్లోని దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలో మరి అంగరంగ వైభవంగా మనం దేవి శరవణరాత్రుల్ని ముందుగా సంఘం వారు కలిసి పూజతో బిగించేశాం. మరి అట్లాగే సాయంత్రం గుత్తికొండ మా ఉపాధ్యక్షులైనటువంటి గుత్తికొండ ధనంజయ గారి దంపతులు మంచి ఆహ్లాదకర వాతావరణం వాళ్ళు కుటుంబ సమేతంగా అందరూ వచ్చి చాలా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మరి అట్లాగే రాబోయే 2వ తారీఖు వరకు 2/10/2025 వరకు కూడా ప్రతిరోజు ఈ కార్యక్రమాలు వివిధ దిశల్లో వివిధ అలంకారాలతో ప్రతిరోజు చేయడానికి సంఘం వారందరం కూడా మంచి ఏర్పాట్లు చేసాం. అందుట్లో విద్యుత్ దీపాలు మరి డెకరేషన్ అంతా చేసి ప్రతిరోజు పలహారాలు ప్రసాదాలు అన్నీ కూడా ఏర్పాట్లు చేశాం. మరి ఈ కార్యక్రమంలో mangalagiri పరిసరాల గ్రామ ప్రజలందరూ కూడా విరివిగా పాల్గొని మరి ఈ యొక్క స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాం.
mangalagiri పట్టణం దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామివారి దేవస్థానంలో కొలువైనటువంటి శ్రీ లక్ష్మీదేవి అమ్మవారికి mangalagiri పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం తరపున దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఈ రోజు నుంచి మొదలైనవి. ఈరోజు ఉదయం కలశ స్థాపన సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ పూట అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవిగా అలంకారం చేసి దానికి కైంకర్యపరులుగా మా సంఘ ఉపాధ్యక్షులు గుత్తికొండ ధనంజయ గారి దంపతులు ఈ పూట కైంకర్యపరులుగా నిర్వహించారు. అదేవిధంగా ఈ 11 రోజులు కూడా ఇక్కడ దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ అన్ని కార్యక్రమాల్లో కూడా mangalagiri పరిసర ప్రాంత ప్రజలు, mangalagiri ప్రజలు కూడా అన్ని కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదాలు కూడా స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని చెప్పి mangalagiri పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం తరపున ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం.
mangalagiri పట్టణంలో వేచేసి ఉన్న దామర్ల రాంచారమ్మ ప్రాంగణంలో శ్రీ భద్రావతి సమేత భావనాలి స్వామివారి దేవస్థానంలో దసరా నవరాత్రులు సందర్భంగా విద్యుత్ కాంతులతో మరి దేవస్థానం అంతా కూడా విద్యుత్ కాంతులుగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి తొలి రోజు మరి కలిసి పూజతో పూజ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ 10 రోజుల పాటు కూడా రోజుకు ఒక అలంకారంతో అమ్మవారు కనపడుతుంటారు మనకి. మరి చుట్టుపక్కల ఉన్న ప్రజలు మొత్తం కూడా మరి ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శించుకొని తీర్థప్రసాదాలు సేకరించవలసిందిగా కోరుతున్నాం.
ఓకేనయ్యా.
నాని నాని నుంచో, అటు నుంచో. వెళ్ళండి.
జయ మహర్షి.
జయ మహర్షి గోత్రస్య వరప్రసాదరావు నామధేయస్య కృష్ణవేణి నామధేయస్య మానస కుటుంబస్య శ్రీమా శ్రీమతః.
వరప్రసాదరావు.